హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగానే కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మిథున దేవ ఇద్దరూ కలిసి ఇంట్లోకి దొంగ వచ్చాడంటూ ఇల్లంతా వెతుకుతూ ఉంటారు. ఇక మిథున కాలు జారి దేవ మీద పడడంతో దేవ మిథునని పట్టుకుంటాడు. మిథున అలా దేవాని చూస్తూ ఉండిపోతుంది. ఏంటి కావాలని నన్ను పట్టుకున్నారా ఏంటి మీరు అని మిథున అంటూ ఉంటుంది. ఇంతోడు అందగత్తికి పట్టుకోవడం మరి అంత సీన్ లేదమ్మా, నువ్వేదో పెద్ద అందగత్తివని అనుకుంటున్నావేమో, ఏదో పడిపోతున్నావని పట్టుకున్నాను అని దేవ అంటూ ఉంటాడు. సరే సరే, ముందు మన సంగతి తర్వాత, ముందు ఆ దొంగ ఎక్కడికి వచ్చాడో, ఇంట్లోకి ఎవరు వచ్చారో ముందు అది చూడు అని మిథున అనగానే ఇల్లు అంతా వెతుకుతూ ఉంటారు. ఇక వెతుకుతూ ఉండగా ఎదురుగా ఒక మూల కూర్చుంటాడు దొంగ. రేయ్ ఎవడ్రా నువ్వు అంటూ ఇక మిథున వెళ్ళి వాడిని చెడాపడా కొడుతూ ఉంటుంది. ఒసే ఆగవే ఆగవే, నేనే రౌడీనంటే ఇది నాకన్నా పెద్ద రౌడీలా ఉంది అని దేవ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మిథునం చూసి మిథున మాత్రం ఆగకుండా కొట్టడంతో వాడు మిథున దగ్గర నుంచి ఆ కర్రను తీసుకొని మిథునని వెనక్కి తోసేస్తాడు. ఇక దేవ వెళ్ళి మిథున అంటూ గట్టిగా అరుస్తూ ఆ దొంగ మీదను పట్టుకుని చెడబడా కొడుతూనే ఉంటాడు. ఇక మిథునకి ఏమైపోయిందని చెప్పి మిథున మిథున దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఆ దొంగ అయితే పారిపోతాడు. ఇక మిథున అయితే మిథునకి కాళ్ళు అయితే బెనుగుతూ ఉంటుంది. ఏమైంది మిథున, లే మిథున అని దేవ అండంతో మిథున దేవా నా కాళ్ళు బెనికినట్టుంది అని అంటూ ఉంటుంది. అయ్యో అవునా, ఇప్పుడు ఎలా హాస్పిటల్ కూడా వెళ్ళలేమే అని మిథున గురించి కంగారు పడుతూ ఉంటాడు దేవ అయితే. ఇక ఉదయం ఏదో ఒకటి చేస్తాను మిథున, ఇప్పుడు నీకు ఈ కాలుకి ఈ ఆయింట్మెంట్ రాస్తాను అంటూ దేవ మిథున కాళ్ళకైతే ఆయింట్మెంట్ రాస్తూ ఉంటాడు. సరే పద, ఇప్పటికే ఆలస్యమైంది, మనం డోర్లు జాగ్రత్తగా వేసుకొని పడుకుందాం అంటూ కిటికీలన్నీ క్లోజ్ చేసేసి దేవ వెళ్ళిపోతుండగా మిథున అయితే రాదు. ఇక మిథున లేవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక దేవ ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. లేవడానికి ట్రై చేస్తున్నాను దేవా, కానీ లేవలేకపోతున్నాను, కాలు చాలా నొప్పిగా ఉంది అని అంటూ ఉండగా ఇక దేవైతే సరే అయితే అంటూ మిథునని ఎత్తుకుని బెడ్రూమ్లోకి అయితే తీసుకెళ్తాడు. అలా దేవ మిథునని అలా ఎత్తుకుని తీసుకెళ్ళడం చూసిన మిథున అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకొక పక్క ఇంట్లో వాళ్ళంతా ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. ఇక సూర్యకాంతం అయితే రంగాతో, అమ్ముడు అమ్మో, ఇప్పుడు ఆ మిథున దేవాని దేవని దాని దారికి తెచ్చుకుంటే నా పరిస్థితి ఏంటి? అసలే ఆ త్రిపుర మేడం చాలా వరస్టు, ఇచ్చినవి కూడా తీసుకుంటారు. ఇప్పుడు నేను ఏం చేయాలి అని సూర్యకాంతం అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రంగ అయితే ఏంటి కాంతం అంతా ఆలోచిస్తున్నావు, ఏమీ అంతా ఆలోచించకు, అంతా మంచి జరుగుతుంది అని అనేసరికి నువ్వెప్పుడు అలానే అనుకుంటావు, కానీ ఇక్కడ చూస్తే అంతా వేరేగా ఉంది అని సూర్యకాంతం అయితే అంటూ ఉంటుంది. నాకు ఎందుకో కన్ను అదురుతుంది, వెళ్ళేసరికి ఆ దేవ మీదన ఒక్కటైపోతే అని అనుకుంటూ ఉంటుంది సూర్యకాంతం అయితే. ఇక రంగ అయితే నువ్వేమి అంతగా అతిగా ఆలోచించుకో, ముందు పద, టైం అవుతుంది, ఇంటికి వెళ్తే మొత్తం తెలుస్తుంది కదా అని రంగ అంటూ ఉంటాడు. ఇక ఉదయం లేవగానే మిథున లేవలేకపోయేసరికి దేవ అయితే మిథునని ఇక హాల్లోకి ఎత్తుకుని తీసుకొస్తూ ఉంటాడు. అప్పుడే డోర్ తీసిన శారద అలాగే సత్యమూర్తి చూసి షాక్ అవుతారు. ఇదేంటి వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ శారద అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అంటే దేవ మిథున ఒక్కటైపోయారనమాట అంటూ మనసులో అనుకుంటూ ఉంటుంది శారద. ఇక మిథున అయితే దేవాని అలా పట్టుకుంటుంది. అది చూసిన సూర్యకాంతం అలాగే రంగ అయితే షాక్ అయిపోతారు. సత్యమూర్తి అయితే అమ్మయ్య వీడిలో మార్పు వచ్చింది అని అనుకుంటూ ఉంటాడు నవ్వుతూ. ఇక రంగ అయితే ఒరే నీలో ఇంత రొమాంటిక్ గ్యాంగ్ ఉందని అస్సలు అనుకోలేదురా అని అనేసరికి రొమాంటిక్ లేదు బొంగో లేదు, తన కాళ్ళు బెనికింది, తను వెళ్ళలేకపోతుందని ఎత్తుకొని బయటికి తీసుకొచ్చాను అని దేవ అయితే అంటూ ఉంటాడు. ఇక కాంతమైతే కాళ్ళు బెనికితే ఎత్తుకొని తీసుకురావాల్సిన అవసరం ఏముంది, చేయి పట్టుకుని నడిపిస్తే అయిపోతుంది కదా అని అంటూ ఉంటుంది. ఇక వెంటనే శారద వాడి భార్యని వాడు ఎత్తుకుంటాడు, ఏమైనా చేసుకుంటాడు, నీకేంటి మధ్యలో బాధ, పద లోపలికి, ఇక్కడే ఉన్నావేంటి అని అనేసరికి ఇక సూర్యకాంతం లోపలికైతే వస్తుంది. ఇక శారద అడుగుతుంటుంది, అమ్మ మిథున అసలు నీ కాలుకి ఏమైంది అని అంటూ ఉంటుంది. దానికి మిథున జరిగిందంతా చెప్తుంది. అవునా, కనీసం ఒక ఫోన్ అయినా చేయొచ్చు కదా అని అనేసరికి ఎక్కడ ఫోను, ఆ ఫోను మీ కోడలు పగల కొట్టేసింది కదా అని దేవ అయితే అంటూ ఉంటాడు. ఇక మిథునైతే నా ఫోన్ కూడా మీరు పగలగొట్టారు కదా అని అనేసరికి శారద పోనీలే, ఇది కూడా ఒక మంచి పని అయింది, ఫోన్ ఉంటే దేవా ఎప్పుడు ఫోన్లో మాట్లాడుతూనే ఉంటాడు, తాళం వేయడం వల్ల ఇంట్లోనే ఉన్నారనమాట, మీరిద్దరికీ మంచి టైం దొరికిందనమాట అని శారద అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న సూర్యకాంతం అయితే షాక్ అయిపోతుంది. ఏంటి 2 రోజులు బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నారా, అయ్యో బాబోయ్ నా కొంప మునిగిపోయింది, అంటే వీరిద్దరూ ఒక్కటైపోయారా అని ఆలోచిస్తూ ఉంటుంది సూర్యకాంతం అయితే. ఇక మిథున అయితే దేవ ఇద్దరూ కలిసి ఫోన్ రిపేర్ చేసుకోవడానికి బయటికి వెళ్తారు. ఇక హాస్పిటల్కి వెళ్ళి దేవ మిథునని చూపించుకొని దేవ మళ్ళీ మిథునని ఎత్తుకొని బైక్ పైకి తీసుకొస్తుండగా ఎదురుగా హరివర్ధన్ అయితే చూసి కారు అయితే ఆపుతాడు. ఇదేంటి దేవ మిథునని అంతగా ఎత్తుకొని తీసుకొని బైక్ మీద కూర్చోబెడుతున్నాడు ఏంటి, అది కూడా పబ్లిక్లో అని అనుకుంటూ ఉంటాడు హరివర్ధన్ అయితే. ఇక ఇంటికి రాగానే లలితకి మొత్తం చెప్పడంతో మిథున మొత్తం లలితకి చెప్తూ ఉంటుంది. లలిత ఫోన్ చేసి మిథున అడగడంతో లలితకి మిథున ఏం జరిగిందో మొత్తం చెప్పడం వల్ల అదే విషయాన్ని లలిత హరివర్ధన్కి చెప్తుంది. మన అల్లుడు గారికి మన మిథున అంటే చాలా ఇష్టమండి. నిజానికి ఆదిత్యకి ఇచ్చి పెళ్లి చేసిన మిథునని అంత బాగా చూసుకోడేమో, కానీ మన అల్లుడు గారు మాత్రం మిథునని చాలా ప్రాణంగా చూసుకుంటున్నాడు. ఇంతకంటే గొప్ప అల్లుడు ఇంకెవరికి దక్కుతాడు అని లలిత అంటూ ఉంటుంది. దానికి అలంకృత, అవునమ్మా బావకి మిథున అక్క అంటే చాలా ఇష్టం, నేను కూడా చాలాసార్లు చూశాను కదా అని అంటూ ఉంటుంది అలంకృత. ఇక ఆ మాటలను విన్న హరివర్ధన్లో అయితే మార్పు అయితే వస్తుంది. నిజమే కదా, దేవా నాకు ఇచ్చిన మాట కోసం మిథునకి దూరంగా ఉన్నాడు. దేవాకి ఎంత ప్రేమ లేకపోతే మిథునకి దూరంగా ఉంటాడు. ఇక నా కూతురికి ఎలాంటి బాధ లేదు, నా కూతుర్ని కంటికి రెప్పలా నా అల్లుడు చూసుకుంటాడు అని ఇక హరివర్ధన్ అయితే దేవాని అల్లుడుగా అంగీకరిస్తాడు. ఇక మిథునని అలాగే దేవాని ఇద్దరిని హరివర్ధన్ ఇంటికి రమ్మని చెప్తాడు. ఇద్దరు కలిసి ఇంటికైతే వస్తారు. ఇంటికి రాగానే ఇక త్రిపుర అయితే షాక్ అయిపోతుంది. ఉన్నట్టుండి మావయ్య గారు వీళ్ళు ఎందుకు పిలిచినట్టు అని త్రిపుర అయితే ఆలోచిస్తూ ఉంటుంది త్రిపుర. ఇక దేవ అయితే రాగానే, దేవా నన్ను క్షమించు, నేను ఇన్ని రోజులు తప్పుగా అర్థం చేసుకున్నాను. ఇక నా కూతురిని నీ చేతిలో పెడుతున్నాను, నా కూతుర్ని బాగా చూసుకో, నా కూతురు పేరు మీద ఉన్న ఆస్తి మీకే ఇస్తున్నాను, మీరిద్దరూ ఈ ఆస్తి తీసుకొని ఎక్కడికైనా దూరంగా వెళ్ళి బ్రతకండి, లేదంటే ఏదైనా మంచి బిజినెస్ స్టార్ట్ చేయండి అని హరివర్ధన్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విన్న త్రిపుర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మిథున అయితే ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోతుంది. ఇక దేవ అయితే, నేను ఆస్తి కోసం మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందని చాలామంది అన్నారు, ఇప్పుడు నేను తీసుకుంటే అదే నిజమవుతుంది, మా నాన్న చాలా బాధపడతారు, నాకేమీ అవసరం లేదండి, నేను సొంతంగా సంపాదించుకోగలను అని దేవ అయితే దాన్ని తిరిగి ఇచ్చేస్తాడు హరివర్ధన్కి. ఇక హరివర్ధన్ అయితే, అమ్మ మిథున నువ్వేనా చెప్పమ్మా అని అనేసరికి మిథున ఆయన మాట నా మాట నాన్న అని అంటూ ఉంటుంది.
ఇక హరివర్ధన్ అయితే ఎప్పటికైనా సరే ఈ ఆస్తి మీద దేవా, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ ఆస్తిని తీసుకోవచ్చు, నేను ఇది నా దగ్గర పెడతాను అని చెప్పడంతో ఇక మిథునైతే సంతోషిస్తుంది. త్రిపుర అయితే ఊహించని షాక్ అవడం వల్ల అలా స్టన్ అయిపోయి ఉండిపోతుంది. సరే దేవా, అందరూ కలిసి భోంచేద్దామంటూ అందరూ కలిసి సరదాగా మాట్లాడుకుంటూ భోంచేస్తూ ఉంటారు. త్రిపుర మాత్రం చా ఒకటనుకుంటే ఒకటి జరిగింది అంటూ ఇక రాహుల్ దగ్గర కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడితో ఎపిసోడ్ అయితే అయిపోతుంది. If you like this video, please subscribe to my channel.